ఈ సీజన్ మొదటి పండ్లు మా సీతాఫలం చెట్టుకి మీరు చూడొచ్చు క్లియర్గా.
ఈ సీజన్
ఇంకా 20-30 పండ్లు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా ఒక చెట్టు ఉంది పెద్దది, అది కొంచెం కవర్ అవుతుంది. 20-30 పండ్లు ఉంటాయి. ఇవి మాత్రం మాగినటివి చూడొచ్చు, మాగినేటివి. పైన ఇంకా 20-30 పండ్లు ఉన్నాయి. ఒకసారి చూపించచ్చు, చూసుకోవచ్చు. సంవత్సరం అయితే 150, 200 కన్నా ఎక్కువ కాసింటాయి. ఈ సంవత్సరం కూడా బాగా కాసాయి. చిన్నప్పటి నుంచి పెంచిన చెట్టు విత్తనాలు వేసి అందుకే ఇన్ని పండ్లు వస్తున్నాయి. ఇవి మాకు గాలి అయినా కానీ, నా సైకిల్ పెట్టుకుని ఇక్కడ అయినా కానీ మంచిగా ఉంటుంది. ఇది మా చెల్లి, నేను ఇక్కడ నేను మా చెల్లి చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇది వేసిన చెట్టు, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి వేసిన చెట్టు ఇది. ఇప్పుడు ఇవన్నీ పండ్లు ఈ చెట్టువి. నెక్స్ట్ ఈ చెట్టువి ఈడ వస్తాయి, మా చెట్లకి వస్తాయి. నెక్స్ట్ ఇవి వస్తాయి. తర్వాత అక్కడ చెట్టు ఉంది అని చూపిస్తాను. ఇక్కడ మా నిమ్మకాయ చెట్టు చిన్నగా ఉన్నప్పుడు పెంచినవి. ఆడ నిమ్మకాయ పట్టింది, ఇప్పుడు పట్టినది చూసుకోవచ్చు. ఇంకా చెట్లు ఉండేవి, ఏమంటే కొంచెం ఎక్కువ చెట్లు ఉన్నందుకు నరికేసాం. అక్కడ చూడవచ్చు మీరు మొత్తం చెట్లు అవన్నీ మనవే ఇవన్నీ. హలో ఫ్రెండ్స్, ఇట్లా మీరు ఇది చెట్లు నాటి ఇట్లాంటి పండ్లు సంవత్సరానికి 200 పండ్లు తినొచ్చు మీరు.
ఇది అది.
అందుకే అందరూ చెట్లు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి. ఈమె మా చెల్లి, ఇప్పుడు కొంచెం మాట్లాడతానంట. అమిషా పేరు.
హాయ్, నా పేరు అమిష. నా చెట్టుకి 8 6 కాయలు పట్టినాయి. ఈ చెట్టుకి 2 చెట్లకి 6, 7 పట్టినాయి. నేను, మా అన్న, మా డాడీ పెంచినాము 3 చెట్లు. ఇప్పుడు అవసరంకి వచ్చినాయి. ఇప్పుడు ఇన్ని పండ్లు వస్తున్నాయి మాకి. మేము వేసినందుకు ఇన్ని మొక్కలు వస్తున్నాయి, ఇన్ని పండ్లు వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ మేము పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ 150 నుంచి 200 వరకు కాసినాయి. చాలా బాగుంటుంది.
బాగుంటుంది. దీంట్లో ఏం పురుగు ఏముండదు, బాగుంటుంది. మేము మంచిగా మంచిగా చేసి మంచిగా చేసినాము, బాగుంటుంది. 20 అట్లున్నాయి. మీరు కూడా అట్లే వేసుకోండి చెట్లు. మీకు కూడా మంచిగా తీయగా ఉంటాయి చెట్లు. మీరు కూడా వేసుకోండి, మీకు ఇంకా నీడ వస్తుంది. ఏమన్నా ఎవరైనా బంధువులు వస్తే కూర్చునికి కూడా ఉంటుంది, మంచిగా నీడ ఉంటుంది. మీరు కూడా ఒకసారి వేసుకోండి. మీకు ఏమన్నా కూర్చోవాలి లేకుంటే బండి పెట్టుకోవాలంటే కూడా బాగా నీడ ఉంటుంది. మీరు కూడా వేసుకోండి, తినండి, బాగున్నది.
పర్యావరణాన్ని కాపాడండి.